మస్తాన్ సాయి అరెస్టుతో డ్రగ్స్ డొంక కదులుతోంది. హైదరాబాద్లో డ్రగ్స్ సప్లై, కస్టమర్ల వ్యవహారంపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే మస్తాన్ సాయి ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో యువతులకు సంబంధించిన అసభ్య వీడియోలను సాయి రికార్డ్ చేసినట్టుగా గుర్తించారు. డ్రగ్స్ లింక్స్ లో మస్తాన్ సాయి స్నేహితురాలు ప్రీతి వ్యవహారం తెరపైకొచ్చింది. ప్రీతి, ఉదయ్ డ్రగ్స్ తీసుకుంటున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డ్రగ్స్ తీసుకురావాలని వాట్సాప్లో మస్తాన్ సాయితో ప్రీతి చేసిన చాటింగ్ వెలుగులోకి వచ్చింది. ల్యాప్టాప్, ఫోన్ సంభాషణ, వాట్సాప్ చాటింగ్ ఆధారంగా మస్తాన్ సాయి వెనుక ఇంకెవరెవరైనా ఉన్నారా అన్న కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు. మస్తాన్ సాయి అరెస్టుతో డ్రగ్స్ డొంక కదులుతోంది. హైదరాబాద్లో డ్రగ్స్ సప్లై, కస్టమర్ల వ్యవహారంపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే మస్తాన్ సాయి ల్యాప్టాప్ ను స్వాధీనం చేసుకున్నారు పోలీసు. వివరాలైతే సేకరిస్తున్నారు. అప్డేట్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, మస్తాన్ సాయి కేసు సంబంధించి అప్డేట్ ఏంటి? పోలీసులకు మరికొన్ని ఆధారాలు కూడా లభించినట్టుగా తెలుస్తోంది, వాటి వివరాలేంటి?
ప్రస్తుతానికైతే మస్తాన్ సాయి కేసుకు సంబంధించి కూడా కీలక విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇప్పటికే వాట్సాప్ లో ప్రీతి ఉదయ్కి సంబంధించి కూడా వాళ్ళు డ్రగ్స్ సేవిస్తున్నట్లుగా ఆ వివరాలన్నీ కూడా దానికి సంబంధించిన వాట్సాప్ సోషల్ మీడియా వేదిక కూడా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఏదైతే ప్రీతి ఉదయ్కి సంబంధించి ఒక హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసు వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే లావణ్య డ్రగ్స్ మాకు అమ్మ అమ్మకాలు చేసింది, లావణ్య వల్లే మేము డ్రగ్స్ కు అలవాటు అయ్యామంటూ కూడా వీటన్నిటికి సంబంధించి కూడా గతంలో కొన్ని మీడియా ఛానల్లో కూడా ప్రత్యేకంగా దీనికి సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అయిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఏవైతే డ్రగ్స్ సేవిస్తున్న సంబంధించి ప్రీతి డ్రగ్స్ కావాలంటూ డ్రగ్స్ ఇవ్వకుంటే ఈ డ్రగ్స్ కు సంబంధించిన వీడియోలు కొన్ని నా దగ్గర ఉన్నాయి, ఇవ్వకుంటే దానికి సంబంధించి ఎవరైతే ఇవ్వని వాళ్ళు కన్జ్యూమర్స్ కావచ్చు, ఆ పెడ్లర్లు కావచ్చు, వారందరికి సంబంధించి కూడా నిజాలన్నీ బయటబయలు చేస్తాం. వీళ్ళన్ని వ్యవహారాలన్నీ కూడా ఏదైతే మస్తాన్ సాయి ఇప్పటికే అతన్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. అతని వాట్సాప్ కాల్స్ సంబంధించిన డేటాను కూడా పోలీసులు సేకరించారు. దానికి సంబంధించి రికవర్ చేసి కూడా అందులో ఉన్న కాంటాక్ట్స్ ఆధారంగా మస్తాన్ సాయి డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే అతను సప్లయర్ గా ఉన్నారు. దీనికి సంబంధించి కీలక సమాచారాన్ని కూడా పోలీసులు కూడా సేకరించారు. ఇప్పటికే హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం సంబంధించి కూడా ప్రీతి ఉదయ్ కీలకంగా మారారు. ఎందుకంటే ప్రీతి ఉదయ్ సంబంధించి కూడా డ్రగ్స్ కన్జ్యూమర్స్ గా ఉన్నారు.
వైరల్ గా మారడం, దీనికి సంబంధించి పోలీసులు దీనిపైనే దృష్టి సారించారు. ఎవరెవరు ఈ కేసులో మస్తాన్ సాయి డ్రగ్స్ వ్యవహారంలో ఎవరెవరు పాల్గొన్నారు, ఎవరెవరు కన్జ్యూమర్స్ గా ఉన్నారు, ఇంకోవైపు ఇతను పెద్దగా ఉండి ఎవరెవరికి
వైపు ఇతను పెడ్లర్ గా ఉండి ఎవరెవరికి సరఫరాలు చేశారు, వీటన్నిటిపై కూడా ఆ సంబంధించి ఆ పూర్తి స్థాయిలో డేటాను కూడా సేకరిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ప్రీతి ఉదయ్కి సంబంధించి కూడా ఆ వాళ్ళు ఎవరైతే మస్తాన్ సాయితో అనుబంధం ఉన్న సంబంధించిన వాట్సాప్ వీడియోలు కావచ్చు, ఇవన్నీ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా అయ్యాయి. వీటన్నిటికి సంబంధించి కూడా లోతైన దర్యాప్తు అయితే నార్కోటిక్ బ్యూరో అధికారులు చేస్తున్నారని చెప్పవచ్చు. ఇంకో మరోవైపు చూసుకుంటే ప్రీతి ఉదయ్కి సంబంధించి కూడా వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు, లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారు. ఆ ఇద్దరికి సంబంధించి కూడా డ్రగ్స్ కేసుకు సంబంధించి చాలా సార్లు కూడా డ్రగ్స్ సేవించారు. ఇటు బాత్రూమ్స్ కావచ్చు, మనం మనం చూ చూడొచ్చు hmtv స్క్రీన్ మీద కూడా బాత్రూమ్ కావచ్చు, బెడ్రూమ్ లో స్ట్రిప్స్ కూడా పెట్టి పూర్తి స్థాయిలో ఆ డ్రగ్స్ కూడా ఏదైతే తీసుకున్నట్టుగా వీడియోలన్నీ కూడా ప్రస్తుతం వైరల్ గా మారాయి. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇంకా దర్యాప్తు కొనసాగుతుందని కూడా ఒకవైపు పోలీసులు అయితే చెప్తున్నారు. Rajeshwari.
Right, thank you Amarinder.